Training centre. దీన్ని మీరందరూ కనుక ఉపయోగించుంటే, సద్వినియోగపరుచుకుంటే మీకు ఆర్థికంగా చాలా ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో. ఇంట్లో భర్తలు వాళ్ళకి మీరు పొద్దున్నే భోజనం పెట్టి వాళ్ళు పనులకు వెళ్ళిపోయిన తర్వాత కాస్త కూస్త సమయం మీ దగ్గర మిగులుతుంది మీకు. ఆ సమయంలో మీరు ఇక్కడికి వచ్చి చిన్న చిన్న పనులు నేర్చుకుంటే, కటింగు, స్టిచ్చింగ్ నేర్చుకున్నారనుకోండి మీరు, తర్వాత ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఒక బ్లౌజ్ కుడటానికి కనీసం హైదరాబాద్లో అయితే 1000 రూపాయలు తీసుకుంటారు షాప్స్లో. ఇక్కడ ఎంతమ్మా? ఇక్కడ 400-500 రూపాయలు తక్కువ కాదు కదా. ఏదన్నా ప్యాంటు రిపేర్ చేయాలంటే ఎంత తీసుకుంటారు చెప్పండి? బయట చిన్న ప్యాంటు కింద మరిచేసి కొట్టండి అయ్యా, లేదా లూజ్ అయింది టైట్ చేయమంటే 500. అసలు ముందు రిపేర్ చేయమంటారు వాళ్ళు. చెయ్యండి అయ్యా అంటే దానికి మళ్ళీ 400-500 కంటే తక్కువ తీసుకోరు వాళ్ళు. సో కొద్దిగా మీరు నేర్చుకున్నారనుకోండి, మీరందరూ కలిపి ఒక కోఆపరేటివ్ సొసైటీ ఫామ్ చేసుకోవచ్చు. కోఆపరేటివ్ సొసైటీ ఫామ్ చేసి రిజిస్టర్ చేసుకొని బ్యాంక్ ద్వారా లోన్ తీసుకొని కుట్టు మిషన్లు కొనుక్కొని ఇంట్లోనే మీరు ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటే మీకు ప్రతిరోజు కనీసం 1000 నుంచి 1500 వరకు లేదా 2000 వరకు మీరు ఇంట్లో కూర్చొనే సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఒక 2 నెలలు మీరు ట్రైనింగ్ తీసుకొని, 3 నెలలు ట్రైనింగ్ తీసుకొని తర్వాత ఇళ్లలోనే అది కూడా చేయొద్దు అనుకుంటే ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులు మీరే చేసుకోవచ్చు. మన అందరికీ అవసరం ఉంటుంది. ఇంట్లో పిల్లలు ఉంటారు, బడికి వెళ్ళే పిల్లలు ఉంటారు, లేదా మీ భర్తలే పనిచేస్తూ ఉంటారు, మీ పనులే ఉంటాయి, మీ యొక్క చీరలే కానీ ఫాల్స్ కానీ బ్లౌజ్ కానీ ఏదైనా సరే ఎంత ఆర్థికంగా ఎంత మీరు మనం ఏర్పాటు చేసాం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా మేడం భువనేశ్వరి గారి యొక్క ఆవిడ యొక్క ఆధ్వర్యంలో, ఆవిడ యొక్క ప్రోత్సాహంతో, ఆవిడ యొక్క ఇనిషియేటివ్తో ఇది చేయడం జరిగింది.
ఇక్కడ మీ కాళ్ళ మీద మీరు నిలబడగలరు.
దీన్ని మీరందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి నా యొక్క మనవి. ధన్యవాదాలు.